లూకా సువార్త మొదటి అధ్యాయం 26 నుండి చదువుకుందాం. 6వ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారి జనన విధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మత్తయిలో మరి ఎక్కువగా వివరించాడు, లూకా వివరించిన పద్ధతిని మనం చూస్తూ ఉన్నాం. దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలు, జకర్యాకు వర్తమానం అందించిన గబ్రియేలే మరలా మరియకు వర్తమానం అందించడానికి వచ్చాడు. ఈ మరియ ఎవరో చెప్పాడు. ఆమె నజరేతులో నివసిస్తుంది, గలిలయ ప్రాంతంలో. ఆమె దావీదు వంశస్థుడైన యోసేపునకు ప్రదానం చేయబడిన స్త్రీ. ఇశ్రాయేలీయుల యొక్క ప్రదానం ఏంటంటే, ఒకసారి ప్రదానం చేయబడితే పరిత్యాగ పత్రిక ద్వారానే వారిని వేరు చేయాలి, వివాహం కాకపోయినా. కాబట్టి వారి ఎంగేజ్మెంట్ ప్రదానం మన ఎంగేజ్మెంట్ వంటిది కాదు, అది బ్రేక్ చేసుకోవడానికి సాధ్యం కాదు. ఒకవేళ పరిత్యాగ పత్రిక ద్వారా మాత్రమే దాన్ని బ్రేక్ చేసుకోవాలి. కాబట్టి యేసుకు ప్రదానం చేయబడింది, కానీ ఇంకా వివాహం కాలేదు. ఆ స్త్రీ దగ్గరకు గబ్రియేలు పంపబడ్డాడు, సందేశం చెప్పాడు. ఏం సందేశం అంటే, దయాప్రాప్తురాలా, నీకు శుభం అని చెప్తూ, ప్రభు నీకు తోడై ఉండునని చెప్పెను. ఆ మాటకు ఆమె బహుగా తొందరపడి శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత భయపడకుము అని చెప్పాడు. ఈ మాట చాలాసార్లు క్రొత్త నిబంధనలో రాయబడింది. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి అన్నాడు. గబ్రియేలు చెప్పాడు, భయపడమాకు మరియా, దేవుని చేత నీవు కృప పొందావు అంటూ సందేశాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పాడు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను అన్నాడు. గబ్రియేలు దేవుడు ఏం చెప్పమన్నాడో నేరుగా సందేశం యోసేపుకు ప్రదానం చేయబడిన కన్యకకు చెప్పాడు. నీవు దేవుని వలన కృప పొందిన దానివి, భయపడమాక, నీవు గర్భము ధరించి కుమారుని కంటావు, యేసు అని పేరు పెడతావు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. తన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయన మీద ఆసీనుడై యాకోబు వంశస్థులను యుగయుగాలు ఏలుతాడు, అనే రాజ్యం అంతం లేనిది ఉంటుంది అని గబ్రియేలు మరియతో చెప్పగా ఆమె ప్రశ్నిస్తూ ఉంది. గబ్రియేలు, నేను పురుషుని ఎరగని దానినే, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, గబ్రియేలు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కప్పుకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పాడు. పరిశుద్ధుడు, సర్వమానవాళి పుట్టుకతోనే పాపులు, పాపాన్ని బట్టే అందరం మరణిస్తూ ఉన్నాం. కానీ ఈ శిశువు, ఈయన పుట్టుకతోటే ఎవరు అంటే పరిశుద్ధుడు అనే మాట ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. చాలా ప్రాముఖ్యమైన మాట. పరిశుద్ధుడు, ఆయన పుట్టుకతోనే పరిశుద్ధుడు, పురుషుని సహాయము లేకుండా జన్మించినవాడు, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించినవాడు, దేవుని కుమారుడు అనబడతాడు అని ఆయన పుట్టకకు ముందే ఆయన గురించి గబ్రియేలు మరియకు చెప్పాడు. మరియ కూడా అనేక మంది ఇశ్రాయేలు కన్యకల వలె మెస్సియా, అదే గ్రీక్లో క్రైస్ట్, తెలుగులో క్రీస్తు అని వారు నిరీక్షిస్తూ ఉన్నారు. నా గర్భాన పుడితే బాగుండని ఎంతోమంది కన్యకలు ఇశ్రాయేలీల్లో ఎదురు చూస్తూ ఉంటుండగా ఆమెకు ఆ భాగ్యాన్ని ప్రభు అనుగ్రహించాడు. కాబట్టి యెషయా ద్వారా ముందుగా ప్రవచించబడిన మాట, కన్యక గర్భవతి కుమారుని కనును అనే మాట ఈమె విషయంలో నెరవేరుతూ ఉంది. ఆదికాండం 3వ అధ్యాయంలో చెప్పాడు, స్త్రీ సంతానంగా వస్తానన్నాడు. ఆ స్త్రీ ఈమె, ఈ మరియ ద్వారా, ఈ కన్య మరియ ద్వారా ప్రభు ఈ లోకానికి రావటానికి ఇష్టపడ్డాడు. లోక రక్షకుడిగా సర్వమానవాళికి రక్షణ అనుగ్రహించడానికి పరిశుద్ధుడైన దేవుడే పరిశుద్ధుడిగా ఈ లోకంలో జన్మించి సర్వమానవాళిని పాపాన్ని పరిహరించి పరిశుద్ధులుగా మార్చి వారిని పరలోకం చేర్చుట కొరకై ఈ కన్య మరియ గర్భాన ఆయన జన్మించటానికి ఇష్టపడి ఈ మరియను ఎన్నుకొని ఈ శుభ సందేశాన్ని, ఈ గుడ్ న్యూస్ను ఆమెకు తన దూత అయిన గబ్రియేలు ద్వారా తెలియజేశాడు. మాత్రమే కాదు, నీ బంధువురాలైన ఎలిజబెత్ కూడా ఆమె గర్భం ధరించి ఉన్నది, ఇది 6వ మాసం అని చెప్పగానే వెంటనే ఈమె యొక్క రిప్లై చాలా ప్రాముఖ్యమైందండి. 38వ వచనంలో చెప్తుంది, అందుకు మరియా, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, maid of the Lord, నేను ప్రభు దాసురాలను, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఇలా జరగటం చాలా సామాన్యమైన విషయం కాదు. ఆమె యాక్సెప్ట్ చేసింది. ఇదిగో ప్రభు దాసురాలను, I'm at your service అన్నట్టుగా దేవుని చిత్తం నెరవేరును గాక అని ఆమె అప్పగించుకుంది. దాని పర్యవసానం ఆమెకు తెలుసు. ఇంకా వివాహం కాకుండానే ఒకవేళ గర్భవతి అయితే ఆమెను పరిత్యజిస్తారు. ఆమెకు అవమానం, ఆమె పొందే నిందలు అన్నీ ఇన్ని కావు. కాబట్టి ఆ సంగతి ఎరిగిన దేవుని చిత్తానికి లోబడింది, దేవుని చిత్తానికి అప్పగించుకుంది. ఏది ఏమైనా దేవుడు ఆశిస్తున్నాడు కాబట్టి ఆయన చిత్తమే సిద్ధించాలి అని, ఇదిగో ప్రభు దాసురాలనని ప్రభు దాసురాలుగా తను తాను అప్పగించుకుంది. ఎంత గొప్ప సంగతి ప్రియులారా. ప్రభు దాసులుగా, దాసురాళ్ళుగా మనం ఉండటం ఎంతైనా ప్రాముఖ్యం. ఆయనకు మనం అప్పగించుకోవడం ప్రాముఖ్యం. ఆ పర్యవసానాలు ఏమైనా కావచ్చు, కానీ దేవునికి మనం దాసులుగా, దాసురాలుగా అప్పగించుకుంటే దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. దేవుడు సాధారణమైన వ్యక్తులనే ఎంచుకొని వారి ద్వారా అసాధారణమైన కార్యాలు జరిగిస్తాడు అని బైబిల్ చెప్తుంది. ఇది ఒక రుజువు. సాధారణమైన యూదా గోత్రంలో, దావీదు వంశంలో జన్మించిన ఒక సాధారణ పేద కన్యక యవనురాలు ఈ మరియా. ఈమె ఎవరికి జన్మ ఇస్తుంది అంటే సర్వోన్నతుడైన దేవుని కుమారునికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, వారు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మెస్సియాకు జన్మనిస్తుంది. ఎంత భాగ్యం ప్రియులారా! ఈ సామాన్యురాలికి అసమానమైన భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉండగా ఆమె సంతోషంగా స్వీకరించింది. అవమానాలు, నిందలు, హేళనలు ఏమి ఎదురైనా కానీ పర్వాలేదు, దేవుడి చిత్తాన్ని నేను జరిగించాలి అంటూ ఆమె ఇచ్చిన జవాబు, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఆమె తను తాను అప్పగించుకున్నది ప్రియులారా. కాబట్టి చాలా శ్రేష్టమైన మాదిరి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆమె దాదాపుగా 70 మైళ్ళ దూరం మరి నజరేతు గలిలయ ఉన్న ప్రదేశాన్ని దాటుకొని వచ్చి, యెరూషలేము, యూదా ప్రదేశం యెరూషలేముకు వచ్చి, మరి ఎలిజబెత్తో 3 మాసాలు ఆమె గడిపినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎలిజబెత్ మరియలు వయసులో చాలా వ్యత్యాసం ఉన్న వృద్ధాప్యంలో ఆమె గర్భవతి అయి 6 మాసాలు కలిగి ఉన్నది. ఆమె దాగుకొని ఉన్నట్లు కొంత చూస్తూ ఉన్నాం. మరియ వెళ్ళి తలుపు కొట్టగానే, మరియ వెళ్ళి నాకు కూడా గబ్రియేలు ప్రత్యక్షమయ్యాడు, ఇలా చెప్పాడు అనగానే వాళ్ళిద్దరూ ఎంత ఆనందించారో మిగిలిన వచనాల్లో చెప్పాడు. వారిద్దరూ కలిసి సహవాసం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అవును, ఇలాంటి అసాధారణమైన సంఘటనలు మన జీవితంలో జరిగితే ఎవరు నమ్మరు. కానీ మనం ఏం చెప్పినా వినేవారికి, వినేదానికి ఒక తోడు, ఒక స్నేహం ఉంటే చాలా బాగుంటుంది కదా. కాబట్టి మరియా తనకున్న అనుభవాన్ని షేర్ చేసుకోవటానికి ఈ ఎలిజబెత్ దొరికింది. ఎలిజబెత్ కూడా చక్కగా యవనురాలైన మరియ చెప్పేవన్నీ ఇంటూ వచ్చింది. వారిద్దరు సహవాసంలో 3 నెలలు గడిపినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇలాంటి సహవాసం దొరకటం చాలా ధన్యం ప్రియులారా. ఏ టైంలో అయినా మనకి మనం ఫోన్ చేసి మన బాధను చెప్పుకోగలగటానికి, మన సంతోషాన్ని వ్యక్తపరచుకోగలగటానికి ఒక మనిషి మనకు ఉండటం చాలా ప్రాముఖ్యం. అలా ఉన్నవారు చాలా ధన్యులు ప్రియులారా. మరియా తన కండిషన్ ఎవరికి చెప్పుకోవాలో తెలియదు కదా ఆ టైంలో. ఆ పరిస్థితి ఒకసారి ఊహించుకుందాం.
కన్యకేంటి, గర్భవతి గర్భం ధరించడం ఏంటి, ఎవరైనా చెప్తే విడ్డూరంగా ఉంటుంది. అది అపవాదు, నిందలు, రాళ్ల దెబ్బలు, విడిపోవటం. కాబట్టి ఇలాంటి విషయాలు పంచుకోవటానికి కూడా సంతోషంగా వినటానికి ఓపికగా, అవునా, ఇంకా ఏం జరిగింది, ఇంకా ఏం చెప్పాడు గబ్రియేల్ అని కుతూహలంగా అడుగుతున్న ఎలిజబెత్ను చూస్తూ ఉండగా, ఎలిజబెత్ తన అనుభవాలు కూడా యవ్వనురాలతో పంచుకుంటూ వారు సమయాన్ని గడిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గడపటం మీద కాదు, వారు ప్రార్థనాపూర్వకంగా, మరి ఆ తదుపరి వచనాల్లో చూస్తే, మరియ రాకను బట్టి సంతోషంతో ఆనందిస్తూ ఆత్మతో నింపబడి ప్రభువును స్తుతించిన ఎలిజబెత్ను చూస్తాం. ఆమె ద్వారా ఇన్స్పైర్ అయ్యి మరియ కూడా ప్రభువుని స్తుతించినట్లుగా చూస్తాం. తరువాత జకరియా కూడా ప్రభువుని స్తుతించినట్లుగా మనం తర్వాత లేఖన భాగాల్లో చూస్తాం. తద్వారా ఈ మొదటి అధ్యాయం ముగించబడుతుంది. కాబట్టి నెక్స్ట్ పాఠంలో ఆ మాటలు మనం ఆలకిద్దాం. మెట్టుకు ప్రభు యేసుక్రీస్తు వారు యూదా వంశపులో జన్మించిన యోసేపుకు ప్రదానం చేయబడిన మరియను ఈ లోకంలోకి రావటానికి ఒక సాధనంగా ఉపయోగించుకున్నాడు. కాబట్టి ఆమె ద్వారా పాత నిబంధనలో స్త్రీ సంతానంగా ఆయన వస్తానన్న మాట నెరవేరుస్తూ ఉన్నాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కనునని యెషయా ద్వారా ముందుగా ప్రవచించినట్లుగా ప్రవచనం నెరవేర్పు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రవచనానికి, ఆ పిలుపుకు స్పందించి, ఇదిగో నీ దాసురాలు, ప్రభు దాసురాలు, నీ మాట చొప్పున జరుగునుగాక అని తన విధేయత చూపిస్తూ, పర్యవసానం ఎలా ఉన్నా తన విధేయత దేవునికి చూపిస్తూ ప్రభు దాసురాలుగా, ప్రభు దాసురాలుగా, ఈ మాట చాలా ప్రాముఖ్యం, అప్పగించుకోవటానికి ఇష్టపడింది. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు సర్వమానవాళిని పాపం నుండి విమోచించి పరిశుద్ధపరిచి పరలోకానికి చేర్చడానికి ఎంచుకోబడిన సాధనం ఈమె. కాబట్టి ప్రభు పుట్టుకను గురించి మనం క్లుప్తంగా లూకా వ్రాసిన వర్షన్ని మనం వినగలిగాం. సంపూర్ణ అవగాహన కోసం మనం మత్తయి ధ్యానం చేయవచ్చు. అలాగే యోహాను కూడా రాశాడు, దాని గురించి కూడా మనం ధ్యానం చేయవచ్చు. కానీ మరియా యోసేపులను గురించి ఎక్కువగా మత్తయి రాశాడు కాబట్టి మత్తయి సువార్త కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మరి ఎక్కువగా మనం ఆ ప్రభు పుట్టుకలో ఉన్న పాఠాలను అవగాహన చేసుకోవచ్చు. ఇది చాలా అసాధారణమైన కార్యం. ప్రవచనం నెరవేర్పు మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ఎంత ధన్యకరం. ఆ ప్రభువు ఎలాగూ రాకపోతే ఈవేళ మనకు రక్షణ ఉండేది కాదు. తీర్పు ఉగ్రతకు పాతాళానికి నిలిచి ఉండేవాళ్ళం. ప్రభుకు స్తోత్రం. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడుగా తను ఆ మరియను ఎన్నుకొని లోకానికి వచ్చాడు. ఆ ప్రభుకి స్తోత్రం చెల్లిస్తూ తదుపరి పాఠానికి కొరకై ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. ప్రభువే మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.